చూసుకున్నట్లయితే పథకానికి సంబంధించి ఏపీలో ఏదైతే p4 survey అయితే జరుగుతుంది కదా, p4 సర్వేకి సంబంధించి మనకి తాజా సమాచారం అనమాట. ఇప్పటి వరకు ఎంతవరకు జరిగింది ఏంటనేది మనకి మొత్తంగా ఎన్ని ఇల్లులు హౌస్ హోల్డ్కి సంబంధించి ఎన్ని ఇల్లు ఉన్నాయంటే 1,28,00,000 అయితే ఉన్నాయి. టోటల్ హౌస్ హోల్డ్ ఇప్పటి వరకు ఎన్ని కవర్ చేశారంటే 74 లక్షలు అయితే కవర్ చేశారు. ఇక కవర్ అయిన శాతం 58%. ఇక మనం చూసుకున్నట్లయితే రిమైనింగ్ ఇంకా మిగిలినవి చూసుకుంటే 53 లక్షలు అయితే మిగిలినాయి అనమాట. ఇది మనకి అన్ని డిస్టిక్లకు సంబంధించి తాజా సమాచారం అనమాట. మనం సర్వే ప్రోగ్రెస్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 20 నుంచి మనకి మార్చి 11 వరకు జరిగిన సర్వే అనమాట. ఈ విధంగా అయితే జరుగుతుంది. సర్వే ప్రోగ్రెస్ అయితే ఈ విధంగా ఉంది. అయితే సర్వేలో మనం చూసుకున్నట్లయితే హౌస్ హోల్డ్కి సంబంధించి ఎంతవరకు జరుగుతుంది ఏంటని అయితే మొత్తం సర్వే అయితే పూర్తి అవ్వాలి. ఈ సర్వే మొత్తం పూర్తయిన తర్వాత మొత్తంగా వివరాలన్నీ కూడా p4 సర్వేలో వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు వరకు జిల్లాల వరకు చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల్లో ఎంతవరకు కూడా అయ్యింది, ఇంకా ఎంత మిగిలిందని మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఇంకా చాలా జిల్లాల వారీగా అయితే హౌస్ హోల్డ్ సర్వే ఎంత జరిగింది ఏంటనేది మనం చూసుకున్నట్లయితే షార్ట్ లిస్టెడ్ అయినవి, సర్వే అయినవి, సర్వే చేసినవి, ఇంకా సర్వే కానివి అయితే మనకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఇవన్నీ కూడా పూర్తవ్వాలి, ఇవన్నీ కూడా పూర్తవ్వాలన్నమాట. ఇవన్నీ పూర్తయిన తర్వాత ప్రభుత్వం p4 సర్వేలో వివరాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అయితే పెట్టుకొని అక్కడి నుంచి మనకి ఎటువంటి పథకాలు ఎవరు అర్హులు ఏంటి, ఏ పథకానికి ఎవరు అర్హులు, వారికి అర్హత ఉందా లేదనేది డిసైడ్ చేస్తారు. సో ఇంకా మనకి చాలా పర్సంటేజ్ అయితే అవ్వాలన్నమాట. దాదాపు 58% అయింది. ఇంకా మనం చూసుకుంటే 42% వరకు రిమైన్ అయితే ఉంది. అన్నీ కూడా కంప్లీట్ అయితే చేయబోతున్నారు. ఇది అఫీషియల్ డేటా అనమాట. p4 సర్వేకి సంబంధించి ఎంతవరకు ఎంత అయింది, ఈ p4 survey వల్ల పథకాలకు సంబంధించి అర్హులు ఎవరు కాదు ఎవరు అనేది ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంటుంది, కొత్త ప్రభుత్వం దగ్గర. అందుకే వివరాలు సేకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా p4 survey అయితే చేయించుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.